యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము.
అంటాడు. ఈ లోకంలో ఆస్తి ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, అందం ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు అందరూ ప్రేమిస్తారు, దగ్గర చేసుకుంటారు.
దగ్గర తీసుకుని
ఏది లేదనుకో ఎవరు దగ్గర చేర్చుకోరు. కరెక్టేనా కదా?
వాయిన్ని వాయిన్యంగా.
కానీ యేసు ప్రభు అంట తల్లి గర్భంలో రూపింపక మునుపు నుంచి, తల్లి గర్భంలో మనం పుట్టినప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు, ఆయన ముదిమి వచ్చేంత వరకు, అంటే వయసు ఉన్నప్పుడు, కండలు ఉన్నప్పుడు, అందం ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు కాదు, ముసలులమయ్యి మన దగ్గరికి ఎవరు రాలేకపోయినా కానీ ఆయన నీకు తోడుగుంటాడు, సహాయం చేస్తాడు.
అవు.
దేవుని మీద విశ్వాసం ఉంచాలి అంతే.
అవు, అది అది లేని తప్పదు.
విశ్వాసం అంటే దేవుని మీద నమ్మకం ఉంచాలి.
నమ్మకం ఉండాల, నమ్మాల ఆయనను.
దేవుడు నాకు సహాయం చేస్తాడు.
ఆయన మనలకు చూస్తాడు, కరుణిస్తాడు.
ఆకాశ పక్షులను పోషిస్తున్నాడు, జంతువులను, జీవరాశులను, మనుషులను, ఈ సృష్టిలో సమస్తాన్ని దేవుడు పోషిస్తున్నాడు. అందులో నేను ఒక దాన్ని, నేను ఒక వ్యక్తిని అనుకోవాలన్నమాట. అప్పుడు మనల్ని దేవుడు సహాయం చేస్తాడు అనమాట. ఇప్పుడు ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, వాటిని పోషిస్తున్న దేవుడు మనల్ని పోషించలేడా? ఎప్పుడు వర్షం కావాలంటే వర్షం కురిపిస్తాడు, ఎండ కావాలంటే ఎండ కురిపిస్తాడు. అన్నీ మనకి ఇస్తున్నాడు సమస్తం. ఏంటంటే మనం ఆయన నమ్మాలంతే, నమ్మాలి, వెంబడించాలి, విశ్వసించాలి అంతే.
నమ్మాల. పడతాం అదే.
అట్లా. సరేనా? ఆదివారం రోజు చర్చికి వెళ్ళు, ప్రేయర్కి వెళ్ళు.
మంచిది మంచిది పోయిరారు బిరిన.
సరే, పోయేస్తా పెద్దమ్మ. Thank you పెద్దమ్మ, దేవుడు నిన్ను దీవించిన గాక.
మంచిది.
ఏం పేరు నీ పేరు?
మొలాబి మొలాబి.
మోలాబి. కళ్ళు మూసుకో, చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, మోలాబి అమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. వృద్ధాప్యంలో ఉంది, అమ్మగారికి మంచి ఆరోగ్యమును దయచేయండి. తనకు కావలసిన ఆహారం కావచ్చు, వస్త్రాలు కావచ్చు, తనకు కావలసిన ప్రతి అవసరతను నైనా మీరు సహాయం చేసి కృప చూపించి అమ్మగారిలో విశ్వాసం దయచేయమని యేసునామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు పెద్దమ్మ. మీరు బైబిల్లో.